అయ్యి బాబోయ్, మా పిల్లలు ఉన్నారంటే క్యారెట్ కూర చేశాను అంటే మాడిపోతూ ఉంటుంది మొహం మొత్తం. అదే నీసు కూర వండాననుకో ఇక మతాబులాగా ఎలిగిపోతూ ఉంటాయి, ఇంక్లూడింగ్ మా హస్బెండ్ కూడా. మరి ఈయన తక్కువ ఇట్టే చెప్పేస్తూ ఉంటాడు, ఏమే ఈ కూర చేసావు ఈరోజు, నీసు కూర తెమ్మంటే తెత్తానుగా అని ఒక మాటలో అంటాడు. మరి పెద్ద మనిషి ఈ మనిషి తినపోతే చిన్నపిల్లలు ఏడ తింటారు? అందుకనే మా వారు కూడా నోట్లో అవక్కయ్యేలాగా ఒక చిన్న చిట్కా చేశాను. క్యారెట్ కూర నాకు నచ్చినట్టే వండాను, అట్టాగే వాళ్ళు ఇష్టంగా తినేలాగా చేశాను. మరి అట్టాగే మీరు కూడా సఫర్ అయిపోతున్నారు క్యారెట్ కూర ఉన్నప్పుడల్లా. మరి ఆ లాజిక్ నేను అట్టా వండాను, మీరు కూడా అట్టా వండి చూడండి. ముద్దమే ముద్ద ముద్దమే ముద్ద తినేస్తూ ఉంటారు. మరి ఎట్ట చేశానో ఒక్కసారి అడుగు లేట్ అవ్వకుండా తోచేయనమ్మా తొందరగా. ఇట్టగా క్యారెట్ ముక్కలను శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోండి. తర్వాత ఇలాగ తలా తోక కట్ చేసి చక్కగా పీల్ మొత్తం తీసేసుకోండి, అంటే తొక్క మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు మనం మీడియం ముక్కలుగా ఈ మాదిరిగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అర్థమైందా? మనకి అన్ని ముక్కలు ఒకే లెవెల్గా ఉంటాయి, అప్పుడే మీకు చూడడానికి ఇటు ఉడకడానికి కూడా ఫ్రీగా ఉండిద్ది. అదే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నానుకో ఏగిన ముక్కలు ఏగుతాయి, కొంచెం పచ్చిగా ఉన్నాయి గట్టిగా ఉన్నాయి అలా ఆగిపోతాయి. అందువల్ల అన్నీ ఒకే సైజుగా కట్ చేసుకోండి. చక్కగా ఇలా క్యారెట్లు ఎన్నైతే మీరు ఇలా క్లీన్ చేసుకున్న అవన్నీ ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకోండి. మనకి క్యారెట్ కోయడం రెడీ అయినట్టే. ఇప్పుడు వంట ప్రిపేర్ చేయాలి. ఎలా చేయాలంటే ఇటగా స్టవ్ అనేది ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఇక ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇలా ఇవన్నీ కలగలిపి వన్ టేబుల్ స్పూన్ వేస్తే చాలు. ఇట్ట రెండు నిమిషాలు దోరగా వేగిన తర్వాత ఒక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసేసి వేయండమ్మా, మనం తినేటప్పుడు మంచిగా ఉండిద్ది. ఇక రెండు రెబ్బల కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోండి. ఇట్టగా రెండు నిమిషాలు దోరగా వేయించుకోండి. ఇట్ట వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా దోరగా రెండు నిమిషాల వరకు వేయించుకోండి. ఉల్లిపాయ అనేది బాగా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇక మీరు క్యారెట్ ముక్కలు శుభ్రంగా కట్ చేసుకున్నారు కదా, ఆ క్యారెట్ ముక్కలు మొత్తం వేసేసుకోండి. చక్కగా ఒక పది నిమిషాల వరకు వేగాలి. అంటే మధ్య మధ్యలో వచ్చి ఇలా తిప్పుతూ ఉండాలి. మీకు ముక్క అనేది ఒక్కొక్కసారి మాడిపోతూ ఉంటుంది, అందుకనే మీరు పక్కనే ఉండి తిప్పుకుంటే ప్రాబ్లం ఉండదు, సరేనా? ఇలా పెద్ద మంట కన్నా మీడియం మంట పెడితేనే మీకు మాడకుండా చక్కగా మనకి ఏప్పుడు కూరలు ఏదైనా మీడియం మంటలోనే బాగుండిద్దమ్మా. ఏదైనా హై ఫ్లేమ్లో వేసినా కూడా ఉల్లిపాయలు మాడిపోయినా లేదంటే క్యారెట్ ముక్కలు మాడిపోయినా మనకి టేస్ట్ అనేది వేరేలాగా ఉండిద్ది. అందుకే అడుగు లేట్ అయినా శుభ్రంగా తినాలంటే మరి ఈ విధంగానే కొంచెం కష్టపడాలి. ఇట్టగా దోరగా మంచిగా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు చూసారా, ఇంత మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు మీరు క్యారెట్ని మొత్తం కొద్దిగా మధ్యలో గ్యాప్ ఇచ్చేలాగా అటు ఇటు జరుపుకోండమ్మా. ఇక మీరు గుడ్లు అనేది అంటే ఎగ్స్ అనేది ఖచ్చితంగా నేను ఐదు వేసాను. ఇలా వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేయండి. మీరు మూత పెడితే చక్కగా మీకు మగ్గిద్ది, లేదంటే మీరు క్యారెట్తో పాటు కలిపేస్తే సొల్లు సొల్లుగా ఉండిద్ది, బాగోదమ్మా. అందువల్ల ఫస్ట్ ఇది గుడ్లు అనేది కొంచెం పచ్చివాసన నీసు కంపు పోయేలాగా మనం మధ్యలోనే ఇలా వేయించుకుంటూ ఉండాలి ఒక నిమిషం వరకు. ఇలా కంప్లీట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు మీరు ఈ ముక్కలన్నీ సపరేట్ చేసి ఇప్పుడు ఈ కోడిగుడ్డు పొరుటిని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలాగా మనకి క్యారెట్ ముక్కలు కూడా కలిసిపోయేలాగా ఇలా మరీ పెద్ద పెద్ద ముక్కల్లాగా ఈ కోడిగుడ్డు పొరుటు ఉండకూడదమ్మా. మనకి క్యారెట్ ఎంత ముక్క ఉందో ఈ కోడిగుడ్డు పొరుటు కూడా అంతే ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఉండిద్ది. ఇట్లా అన్నీ సపరేట్ చేసి ఇక ఓవరాల్గా ఆ క్యారెట్లో కలిపేసుకోండి. చక్కగా ఇలా కంప్లీట్గా కలిసిన తర్వాత One tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం ఇలా వేసుకుని ఓవరాల్గా ఆ కర్రీకి పట్టేలాగా ఓవరాల్గా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసిన తర్వాత మీరు చక్కగా రెండు నిమిషాల వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలమ్మా. ఇక లాస్ట్లో దింపేసే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇక ఒక నిమిషం అటు ఇటు వేయించుకొని ఇక మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి పర్ఫెక్ట్గా మీరు క్యారెట్ కూర తినేటప్పుడు కొంచెం ఇష్టంగా తింటలేదా, అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఈ కూర ఎప్పుడు చేస్తామని మళ్ళీ అడుగుతూ ఉంటారు. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉండిద్ది. ఎందుకంటే కోడిగుడ్డు పొరుటు ఎవరికైనా ఇష్టమే. మరి అలాంటప్పుడు క్యారెట్ కర్రీ వేసి ఇలా కలుపుకుని తింటే ఉండిద్దమ్మా నా సామిరంగా సూపర్ అంటే సూపరు. మరి పిల్లలు చీదరగా చూస్తున్నారు క్యారెట్ కూర ఉన్నప్పుడు ఈ కూర వేసి పెట్టండి, అయ్యి బాబోయ్ చాలా టేస్టీగా వాళ్ళు నచ్చిన ఫ్లేవర్ ఉంది కదా, ఇక తెగ తినేస్తూ ఉంటారు. మరి అడుగు లేట్ అయినా దీని టేస్ట్ అనేది క్యారెట్ ఇగురులో కూడా రాదమ్మా, అంత కమ్మగా ఉండదు. మరి చేసుకుంటారు కదా. మరి మీకు నచ్చిన వీడియో నచ్చితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్. ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉంటాయమ్మా నా ఛానల్లో, అయినా సరే ఇంకా చేస్తూ ఉంటాను. మరి ఇట్టాగా వేడి వేడి అన్నంలో చక్కగా ఇప్పుడు క్యారెట్ కోడిగుడ్డు పొరుడు వేసుకొని చక్కగా కూసంత రసం కూడా పెట్టుకున్నాను. ఇట్టా రసం కూడా వేసుకొని హ్యాపీగా లాగించేసానమ్మా. మీరు రసం చేసుకోకపోయినా పర్వాలేదు, చక్కగా ఆ కర్రీతోనే లాగించవచ్చు. బట్ నాకేంటంటే ఇగురు కూరలు అంటే కంపల్సరిగా రసం ఉండాల్సిందే. ఇట్టా వేసుకుని తింటే ఉండిద్దమ్మా, ఎంతో కమ్మగా టేస్టీగా ఫీల్ అవుతూ ఉంటారమ్మా. మరి మీకు నచ్చిందా? అయితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్. మరి వెళ్ళరానా? బాయ్ అమ్మా, thanks for watching.